Hit TV యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఈస్ట్ గోదావరి వెస్ట్ గోదావరి వాళ్ళు వెటకారం చమత్కారం వీటన్నిటితో కూడా అటు చాలా లౌక్యులు కదండి. అన్నమాట అనాల్సిన మాట అనరు, ఇంకో మాట అంటారు.
<laughs>
అసలు ఎవరిని ఎలాగా ఆకట్టుకోవాలి, ఎవరిని ఎట్లాగా ఇచ్చేయాలి అన్న వాటిలో చాలా తెలివితేటలు ఉంటాయి కదండి.
అందులో నేను ఒకడిని ఎలా పుట్టాను ఈస్ట్ గోదావరిలో మరి.
అంటే నార్మల్గా మీ బ్రదర్
అంటే వెటకారం ఉంటుందండి, బాగా మాట్లాడుతుంటేనే అలా ఉంటుంది.
వెటకారం అదే మరి
అది ఆ గోదావరి నీళ్ళలోనే ఉందంటారు.
గోదావరి నీళ్ళలోనే ఉంది అంటే నీళ్ళు అన్ని చోట్ల ఒకటే అనుకోండి, బట్ గోదావరి నీళ్ళకు ఒక special touch.
East west అలాగే మాట్లాడుతుంది.
East west దానికి ఏమైనా మీరు ఓ ప్రత్యేకమైన జియోగ్రఫికల్ రీజన్, భౌగోళిక కారణం ఏమైనా కనిపెట్టారా మీరు?
నేను అనుకోవటం నా ఆలోచన, ఈ కాటన్ దొర గారు మాకు కాలువలు ఫుల్గా నీరు రావటం, రెండు పంటలు పండించుకోవటం రైతులు, ఆయన ఆ ఏర్పాటు చేయడంతో హాయిగా ఉంది. భోజనం చేస్తారు అరుగు మీద కూర్చుని, కడుపు ఎక్కువ తింటే కక్కు వస్తుంది, వీళ్ళకి ఎటకారం వచ్చింది.
కడుపు నిండిన వ్యవహారం.
అదంతా ఆయన చేసిన ఇది. దాంతో భోగం మేళాలు ఆడించుకోవటం, కోడి పందాలు, ఓ ఎంటర్టైన్మెంట్ కూడా తోడైంది ఆ డబ్బులు ఉండటంతో, మా ఫుడ్ ఉండటంతో అని అనుకుంటున్నాను నేను.
అదేలేండి, నిజమే. కడుపు నిండిన తర్వాత ఉండేవి ఇవే కదండి, లేకపోతే కడుపు నింపుకోవడానికే ప్రయత్నం.
ఇవన్నీ వస్తాయి కదండి. కొన్ని ఏరియాల్లో ముంజిగాయల టిఫిన్ కింద తింటారట. మరి మేము ఈస్ట్ వెస్ట్ అలా ఉండదు కదా.
అవునండి, బాగానే బ్రహ్మాండంగా ఉంటారు.
బాగానే తింటారు, <laughs>
మీకే మంచి శ్రీమంతులు.
వెస్ట్ ఇంకా బాగా తింటారు.
వెస్ట్ ఇంకా బాగా తింటారు. నార్మల్గా మీరు అంటే సినిమా ఇండస్ట్రీకి రాకముందు మీ ఊళ్ళో ఉన్నప్పుడు మీ లైఫ్ స్టైల్ ఎలా ఉండేది కృష్ణ భగవాన్ గారు?
నేను జోయల్గా ఉండేవాడిని అండి. అది ఎంత నవ్వుతుందో తెలియదు కానీ జోకులు వేస్తూ 6th class నుంచి అలా ఉండేవాడిని.
అవునా?
ఇంకా గుర్తుంది నాకు. తర్వాత ఒకసారి <clears throat> pending file అని నాటకం వేస్తున్నారు 6వ తరగతిలో. కొంచెం పొడవు ఉండేవాడిని నేను. పరంధామి అనే క్యారెక్టరు నేను వేస్తానండి అంటే శాస్త్రి గారని ఫస్ట్ డైరెక్టర్ ఆయన, ఫస్ట్ నాటిక అది పరంధామి అని ఆ క్యారెక్టర్ వేయించారు. మధ్యలో పోర్షన్ మర్చిపోయాను ఎదురుగుండా మా క్లాస్ అమ్మాయిలను అది చూసి మర్చిపోయాను.
స్టేజ్ మీద.
వరండా మీద వేసాం అదంతా. అలాగా ఒకసారి ఎక్కాం కదా, ఆ స్టేజ్ ఎక్కాలి అని పెద్ద ఇన్స్పిరేషన్ ఎవరంటే మా అన్నయ్య డాక్టర్ మంగరాజు. ఆయన రాసేవాడు, బాగా యాక్ట్ చేసేవాడు. ఎంబీబీఎస్ అవుతానే ఇవన్నీ తను నాకు మిమిక్రీ డైలాగులు రాసిచ్చి మిమిక్రీ చేసేవాడిని కాలేజీలో. తర్వాత వదిలేరా ఇంకెంతగా మిమిక్రీలు మంచివి కాదు అని చెప్పి నాటకాలు అది మొదలుపెట్టాను. అక్కడ ఇంక ఇవన్నీ తిరుగుతున్నాన్ని హైదరాబాద్ పంపించారు. హైదరాబాద్లో కూడా కల్చరల్ సెక్రటరీ చేశాను. అంబేద్కర్ కాలేజీలో చదివాను. అలా ఆ ఇంట్రెస్ట్ పెరిగింది. ఒకసారి తప్పట్లు కొట్టారు, ఓ బూతు నాటకం అనే నాటకం, ఇసుకపల్లి రామ్మోహన్ రావు గారిది కరెక్ట్.
అదే మన ఇసుకపల్లి రామ్మోహన్ రావు రాశారు.
ఆ తప్పట్లు కొడతామే ఎంత పని చేసింది,
ఎంత పని. అంటే మీరు సినిమాల్లోకి రావడం అన్నది బాగా కష్ట సాధ్యం అయిపోయిందా, లేకపోతే చాలా సునాయాసంగా జరిగిందండి?
అది ఎవరి ఎక్స్పీరియన్స్ని బట్టి వాళ్ళకు ఉంటుంది. ఒకళ్ళకి గేట్లు ఓపెన్ అయ్యి ఆయన వెళ్ళిపోవచ్చు, ఒకళ్ళకి 9 సంవత్సరాలు పట్టవచ్చు, చాలా సంవత్సరాలు పట్టవచ్చు. నాకు రాగానే ఒక సినిమా చేశాను కానీ అది పెద్దగా ఉండలేదు. తర్వాత మహర్షి సెలెక్ట్ అయ్యాను కాబట్టి అందులోనే పెట్టారు. ఓ విధంగా నా ఇన్ఎఫిషియన్సీ కూడా ఉంది. నేను మీ అన్నట్టు పబ్లిక్ రిలేషన్ లేక తిరక్క అలా రాలేదేమో.
అంటే ఏంటి మీకు ఒక రకమైన దర్పమా?
కాదండి.
అంటే ఇప్పుడు కొంతమందికి సెల్ఫ్ రెస్పెక్ట్ ఎక్కువ ఉంటుందండి, కొంతమందికి ఏంటంటే అవసరానికి తగ్గట్టుగా మారిపోతుంటారు కొంతమంది.
సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంది కానీ అదేం అహంకారం కాదు, ఈగో కాదు. నా అంతటి నేను ఉండేదే ఒక విధంగా అజ్ఞానం.
ఓకే. అంటే అజ్ఞానం అంటే మీరు ఎలాగంటే బ్యాక్గ్రౌండ్ బాగుండి స్ట్రాంగ్గా ఉండి పూట గడిచిపోతూ రోజులు హ్యాపీగా ముందుకెళ్ళిపోతుంటే అన్నీ చెల్లుతాయండి. ఆ చెల్లడంలో కొన్ని మనం అవకాశాలు అందిపుచ్చుకోలేని పరిస్థితి కూడా వస్తుంది.
కొంచెం అది కూడా కావచ్చండి. ఎందుకంటే నేను పుట్టిన ఫ్యామిలీ మంచి ఫ్యామిలీలోనే పుట్టాను, లక్కీ అని.
రిచ్ ఫ్యామిలీలో పుట్టారు,
అవును, మన <clears throat> జేబే మన గురువు అవుద్ది, ఏమీ లేకపోతే కదా.
<laughs>
ప్రయత్నం చేస్తాం.
అవును. అలాగే సినిమా ఇండస్ట్రీకి వచ్చిన వాళ్ళు అందరూ అదే కదండి దాదాపుగా.
అంతే
అంటే మనం మద్రాస్లో అన్ని వారు ఇక్కడ
మద్రాస్లో టైం పట్టిందండి. ఏ డైరెక్టర్ కంపెనీ ఆర్టిస్టులు ఉండేవారు కదా.
పర్మనెంట్ గా
ఎప్పుడూ రేరుగా ఒకళ్ళు కొత్త కొత్త వాళ్ళు వచ్చేవారు తప్ప తక్కువ. ఇక్కడ సీరియల్స్ వచ్చినాయి, ఇప్పుడు ఓటీటీలు, ఇప్పుడు బోల్డ్ ప్లాట్ఫామ్స్.
వెబ్ సిరీస్లు వచ్చేసాయి. అవునండి.
ఎందులో చూసినా టాలెంట్ చూస్తే తీసుకొచ్చి వాళ్ళు సినిమాల్లో పెడుతున్నారు, ఓటీటీల్లో చేస్తున్నారు, అన్నిటిలోనే బిజీగా ఉన్నారు ఆర్టిస్టులు అయితే, ఎవరైతే టెక్నీషియన్స్.
అవును. తర్వాత ఈ జబర్దస్తులు, ఈ కామెడీ షోస్ రావడంతో అక్కడి నుంచే కదా ఇప్పుడు హైపరాది కానీ లేకపోతే గెటప్ సీన్ కానీ వీళ్ళందరూ.
జబర్దస్త్. అవునవును. అవును. అది చాలా మంచి ప్లాట్ఫామ్.
మీరు వచ్చిన టైంకి మద్రాస్ ఇండస్ట్రీ చాలా రిజిడ్ గా ఉందండి.
అవును అవును.
ఒక్క వంశీ గారు ఒక్కరే కొత్త వాళ్ళని
కొత్త వాళ్ళని ఇచ్చేసేవాడు ధైర్యంగా.
అవునండి.
మిగిలిన డైరెక్టర్లు ఉన్నారు కానీ అంత కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేసే అంత ఇది లేదు.
మీరు అప్రోచ్ అవ్వలేదు కూడానా ఎవరు నేను? అంటే మామూలుగా మీరు తొలి రోజుల్లో మీరు ఇందాకలు కూడా అన్నారు ఆ మాటల్లో, మీరు స్టేజ్ మీద సీరియస్ క్యారెక్టర్స్ చేశారు.
కామెడీ కూడా చేశానండి, సీరియస్ ఎక్కువ చేశాను.
సీరియస్ ఎక్కువ, కానీ సీరియస్ కూడా సీరియస్సే మీకు ఇష్టం అని చెప్పారు మీరు. కానీ అలాంటి క్యారెక్టర్లు ఎక్కడ ఏప్రిల్ 1 విడుదలలో ఒకటి కొంచెం ఆ సీరియస్ గా విలనీ లాగా ఉంటుంది ఆ క్యారెక్టర్.
చేశాను.
తక్కువది ఎప్పుడు కూడా అన్ని కామెడీ వైపే వెళ్ళారండి.
నాకు కామెడీ క్యారెక్టర్లు ఇష్టం అండి. కమెడియన్ అనిపించుకోవడం ఇష్టం.
మీరు అనుకున్నంత సాధించారండి ఇండస్ట్రీలో?
ఇంకా ఉంటానే ఉంటుంది కదండి ఎవరికన్నా, కానీ ఎప్పటికప్పుడు తృప్తి మట్టుకు పడిపోతాను. అల్ప సంతోషం.
అల్ప సంతోషం. అదే ఇందాక చెప్పాను కదా మీకు, కడుపు నిండి నెవ్వరం వచ్చింది వచ్చినట్టు చేద్దాం.
కడుపు నిండా కానీ అల్ప సంతోషాలు ఉండరు.
ఉండరా? కాదు సార్, ఇప్పుడు మామూలుగా ఇప్పుడు వేషాల కోసం పరిగెట్టి ఆఫీసులకి వెళ్ళి వాళ్ళతో జోకులేసి వాళ్ళతో టైం గడిపి అలా బిజీ అయిన యాక్టర్లను నాకు చాలా మందిని తెలుసు. ఎందుకంటే నేను చాలా కాలంగా మీడియాలో ఇండస్ట్రీలో ఉన్నాను కాబట్టి. బట్ మీరు వీటన్నిటికీ విభిన్నంగా అసలు మీరు ఎక్కడా ఎప్పుడూ కనిపించేవారు కాదు.
ఎప్పుడు వెళ్ళలేదండి నేను. వంశీ గారి దగ్గరికి వెళ్ళేవాడిని.
ఒక్క వంశీ గారి దగ్గరే కనిపించేవారు మీరు. ఇంకో రాఘవేంద్ర గారి ఆఫీస్లో కానీ లేకపోతే ఇంకో
తెలియదు, ఎలా వెళ్ళాలో తెలియదు, వెళ్ళి ఏమనాలో తెలియదు. ఏదో ఒకసారి విశ్వనాథ్ గారి దగ్గరికి వెళ్ళాను, చూద్దాం బాబు అన్నారు అంతే. దివాకర్ బాబు గారు, రైట్, దివాకర్ బాబు గారు పంపితే వెళ్ళా.
దివాకర్ బాబు గారు పంపిస్తే. మీరు బాగా ఈవీవి గారు, కృష్ణారెడ్డి గారు వీళ్ళందరూ బాగా వచ్చిన తర్వాత
ఈవీవి గారు ఇప్పుడు డైరెక్టర్ కాకముందే పరిచయం ఉందండి.
పరిచయం.
తర్వాత ఆయన చాలా పెద్ద డైరెక్టర్ అయిపోయాక అవును వాళ్ళు ఇష్టపడ్డారు. తర్వాత చాలా మంచి వేషాలు ఆయన డైరెక్షన్లో చేశారు.
అవును.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.